హలో హలో, ప్రస్తుతం మనం ఈస్ట్ గోదావరి జిల్లాలోని అనపర్తి మండల కేంద్రమైన శ్రీ రామసీత డైరీ ఫామ్ లోపల ఉన్నాము. మనతో పాటుగా పుత్రారెడ్డి గారు ఉన్నారు. అయితే వారు ఈ ఫీల్డ్లో ఎన్నేళ్ల నుంచి ఉన్నారు? 8 పాడి పశువులతో స్టార్ట్ చేసి ఈరోజు 700 పైకి ఈ పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడానికి గల కారణాలు ఏంటి, ఆయన సక్సెస్కు ఉన్న సీక్రెట్ ఏంటి అనే తదితర పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాము. Welcome to TeluguKisan TV channel. ప్రస్తుతం మనం ఈస్ట్ గోదావరిలోని అనపర్తి మండల కేంద్రంలో ఉన్న రామసీత డైరీ ఫామ్లో ఉన్నాము. మనతో పాటుగా పుత్రారెడ్డి గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే అండి, నా పేరు పుత్రారెడ్డి, మాది ఈస్ట్ గోదావరి జిల్లా అనపర్తి.
Okay sir. Sir, మీరు ఏ సంవత్సరం స్టార్ట్ చేశారు డైరీ? ఎన్ని పశువులతో స్టార్ట్ చేశారు?
నేను 2009లో స్టార్ట్ చేశాను. 6 గేదెలు 2 ఆవులతో స్టార్ట్ చేసాం.
Okay sir.
ఈ రోజు 700 ఆవులు గేదెలు కలిపి 700 ఉన్నాయి.
700 సంఖ్య వరకు పెంచింది సార్. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఇంతవరకు తీసుకురావడానికి గల అంటే ఆ ప్రొసీజర్ ఏంటో కొంత వివరించండి.
ప్రొసీజర్ అంటే ఏం లేదండి, పశువుల మీద ఇష్టంతో చేశాను అంతే.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ షెడ్ లోపల 700 పశువులు ఉన్నాయి కదా సార్? అంటే దూడలు బర్రెలు అన్నీ కలిపా సార్?
కాదండి, ఓన్లీ పెద్ద 700.
పెద్ద 700 ఉన్నాయి. ఇప్పుడు ఈ 700 లోపల ఎన్ని చూడి ఉన్నాయి, ఎన్ని పాడి ఉన్నాయి సార్?
ఒక 70% పాడి ఉంటాయండి, 30 to 35% చూడి ఉంటాయి.
చూడి ఉంటాయి. ఆవులలో కూడా సేమ్ రేషనా సార్?
ఉంటాయి.
ఇప్పుడు ఈ 700 పశువులకు గాను పర్ యానిమల్ యావరేజ్ మిల్కింగ్ ఎంత ఉంది సార్ ప్రజెంట్?
700 పశువులుగా చూసుకుంటే యావరేజ్ మిల్క్ అయితే మాకు 6 లీటర్స్ ఉందండి.
6 లీటర్స్ ఉంది. అంటే ఈ సూడి ఉన్న అవి అన్నీ కలిపి. ఓకే.
ఫామ్ యావరేజ్ అయితే 6 లీటర్లు.
6 లీటర్స్. ఈ ఎక్కువలో ఎక్కువ అంటే ఎన్ని లీటర్ల వరకు పాలు ఇచ్చేటి ఉన్నాయి సార్? అంటే మన షెడ్లో
అంటే మనం ఎప్పుడు డైరీ ఫామ్లో ఎక్కువ పాలు ఇచ్చేది తక్కువ పాలు ఇచ్చేది అని ఎప్పుడు చూడకూడదండి. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే ఒక గేదె ఇన్ని పాలు ఇస్తుంది అని చెప్పి ఆ నెంబర్ ఎప్పుడైతే మనం నోట్ చేసుకోవడం, అది ఎక్కువ దాన్ని చూడడం బట్టేమో ఆ గేదె దగ్గరే ఆగిపోతాం మనం.
సార్ సార్ అవును సార్.
మిగిలిన గేదెలు మనం పట్టించుకోం. ఆ ఎన్ని ఉంటాయి మన డైరీలో లెక్కగా ఉంటాయి. 100లో ఓ 10 పశువులు బాగా ఎక్కువ హెవీ మిల్కర్స్ ఉంటాయి, మిగిలిన అన్ని నార్మల్ మిల్కర్సే ఉంటాయి.